ನಾರಿ ನಾರಾ ನಾರಾ ಫಾನಿ ಇಂತು ಸಿಕ್ಕಿದೆ ನಾನೇ ನೀನು ಯಾರಾದರೂ ಆ ಪರ್ಸನ್ ದಟ್ ಫಾನಿ ಫಾನಿ ಇಂತು ಸಿಕ್ಕಿದೆ ನಾನೇ ನೀನು ಯಾರಾದರೂ ಆ ಪರ್ಸನ್ ದಟ್ ಫಾನಿ

बयान करना ही चल रहा है हाँ बकरा मन Hey, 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 రాణి రణిని సుబహానల్లాహ్ కుల్ బితిర్. చూడండి. గ్యాప్ నాకు ఉంది. కొరక పెట్టుకొని వాడుతూ వాడు. సెకండ్ వాయిస్. హ్. బై. రెజియన్. अधि जागे लागे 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 अपटे इसलिप टेए लिए लागे यो गनामा फेस काट्दै छ कल पानी पानी ఏదైతే మొన్న తుఫాను వల్ల మేజర్గా విజయవాడ కృష్ణా జిల్లాలో వరదలు రావటం అయి ఇప్పటికి మూడు రోజుల నుంచి కూడా వరదల్లో చిక్కకుపోయి ఉండటం చాలామంది కూడా కుటుంబాలు అల్లకొల్లో అయిపోవటం కూడా మనం చూస్తూ ఉన్నాం దానికి ఈరోజు అక్కడ ఉండే ముసలి వాళ్ళు అవ్వచ్చు పిల్లలు అవ్వచ్చు తినటానికి తిండి లేదు కరెంటు లేదు వీలు లేవు అనేక ఇబ్బందుల్లో వాళ్ళంతా కూడా ఉన్నారు మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మూడు రోజుల నుంచి అక్కడే బస్సులోనే ఉంటా అందరినీ కూడా అధికారులను కూడా ఎలర్ట్ చేసి అక్కడ ఉండే రాజకీయ నాయకులను కూడా ఎలర్ట్ చేసి వాళ్ళకి తగిన చర్యలు తీసుకుంటూ కావాల్సిన ఏదైతే సదుపాయాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇస్తూ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి దానికి ఉద్దేశపూర్వకంగానే ఈరోజు ఒంగోలు నుంచి కూడా దగ్గర దగ్గర ముప్పై ఐదు వేలు లెమన్ రైస్ అదేవిధంగా ఒక ఇరవై వేలు వాటర్ బాటిల్స్ అదేవిధంగా ఒక పదివేలు బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా మనం తీసుకెళ్తా ఉన్నాం మేము కూడా ఏదో విధంగా ఒక పక్కన ఇబ్బందులు ఉండేటప్పుడు ప్రతి ఒక్కరం కూడా మన ప్రతితో ఏదో మన వంతు మనం సాయం చేయాల్సిన అవసరాలు ఉంటాయి కాబట్టి ఈరోజు ఈరో దాన్ని తీసుకొని పోయి వాళ్ళకంతా కూడా ఫుడ్ ఇవ్వటానికి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇక్కడ ఉండే మా వాళ్ళంతా కూడా రాత్రి అంతా కూడా నిద్రపోకుండా మా మహిళలు కానీ కొంతమంది రాత్రి అంతా కూడా మాతో పాటే ఉండి దాని ప్యాకింగ్లో దాన్ని తయారు చేసే దాంట్లో వాళ్ళు తెల్లారి వరకు ఇప్పుడు తొమ్మిది గంటల వరకు పనిచేసి రాత్రి అంతా కూడా చేసి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను ఎందుకంటే కష్టాలు అనేది అనుకోకునే విధంగా వస్తూ ఉంటాయి కుటుంబాల్లో వస్తూ ఉంటాయి ఊళ్ళో వస్తూ ఉంటాయి అదేవిధంగా ఇలాంటివి వచ్చినప్పుడే ప్రతి ఒక్కరూ కూడా చెయ్యి చెయ్యి కలుపుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి కలిసినప్పుడే మనం తోడు చేసి ప్రతి ఒక్కరు కూడా ఏదో విధంగా మన వంతు మనం సాయం దానికి రావాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి మన ఒంగోలులో కూడా చాలామంది ప్రముఖులు ఉన్నారు అదేవిధంగా వ్యాపారస్తులు ఉన్నారు అదేవిధంగా సమస్యలు ఉన్నాయి అదేవిధంగా బిల్డర్స్ ఉన్నారు ఎంతోమంది కూడా ఉన్నారు కాబట్టి మీ వంతు మీరు మనందరం కూడా పక్క జిల్లాలో జరిగిందనేది మనకెందుకులే మన ఇల్లు బాగుంది మా బజారు బాగుంది మన ప్రాంతంలో మనకి ఇబ్బంది లేదు కదా అని చెప్పేసి అనుకోవకండి ప్రతి ఒక్కరు కూడా చేతిని ఇవ్వండి మనం కూడా ప్రతి ఒక్కరు ఇచ్చినప్పుడే ఈరోజు ఉండే మనం కూడా ఆదుకున్న వాళ్ళు పోతాం మనం కూడా వాళ్ళకి ఏదో విధంగా మనం సహాయపడిన వాళ్ళు అవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం మన జిల్లా కలెక్టర్ గారు అయితే నిన్నటి నుంచి వాళ్ళ వంతు గవర్నమెంట్ నుంచి కూడా మనకి చాలా నిన్న కూడా దగ్గర దగ్గర ఒక నలభై వేలు ప్యాకెట్ల వరకు వాళ్ళు పంపించారు ఇవాళ కూడా అరవై డెబ్భై వేలు ప్యాకెట్లు వాళ్ళు కూడా అన్ని రకాలుగా చూసి మన కలెక్టర్ గారు కూడా మీరు ముందుకు రావటం అదేవిధంగా ఎస్పీ గారు కానీ పోలీస్ వ్యవస్థ కానీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వటం చాలా సంతోషం వచ్చి కాబట్టే ఈరోజు మన దగ్గర కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా మొదలు పెడుతున్నారు మీరు కూడా ఉండే ఈ మీడియా ద్వారా కూడా ప్రజలు కూడా ఇంగోల్ నియోజకవర్గమే కాకుండా మన జిల్లాలో కూడా ఎవరైతే ఉన్నారో మనం సంపాదించే దాంట్లో ఒక పది పైసలు ఏదో విధంగా మనం సహాయం చేసే విధంగా అందరూ కూడా ముందుకు రండి అందరూ కూడా తీ కలపండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈరోజు రాత్రి అయితే చేసిన వాళ్ళు మా మహిళలు అయితే మా నరసింహ వీళ్ళందరైతే తెల్లారి దాకా ఉండి తెల్లారిపోయారు వాళ్ళంతా కూడా ఇలాంటి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఇవన్నీ కూడా ఫుడ్ పంపిస్తున్నాం మేము కూడా వెళ్తున్నాం విలేసే ఒకసారి అందరినీ కూడా అందరూ కూడా అలాట్ చేశారు పంతమంది ఎమ్మెల్యేలు రమ్మన్నారు చాలా దానికి ఒక డివిజన్స్ ఎలాట్ చేశారు ఆ డివిజన్స్లో పోయేసి అక్కడ ఉండే సమస్యను కూడా ఒకసారి చూసి మా వల్ల ఏది మేము కూడా చేయడానికి మీ అందరం కూడా నేను ముఖ్య నాయకుడు కానీ అందరూ కూడా కలిసి వెళ్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను